హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి అప్లికేషన్స్ తీసుకోబోతున్నారు. annadata sukhibhava పథకానికి సంబంధించిన మొదటి విడత డబ్బులు అనేది విడుదల చేయబోతున్నారనమాట. సో ఎప్పుడు విడుదల చేస్తారు, ఏంటి అప్లికేషన్స్ ఎప్పటి నుంచి తీసుకుంటున్నారు, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, AP government నుంచి మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రైతులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎవరైతే మంత్రులు ఉంటారో, కార్యదర్శులు ఎవరైతే ఉంటారో, అంటే వ్యవసాయ శాఖకు సంబంధించినటువంటి అలాగే విద్యాశాఖకు సంబంధించిన ఏవైతే శాఖలు ఉంటాయో వారికి నోటిఫికేషన్లు పంపించడం జరిగింది. ఏంటంటే ఈ ఏప్రిల్ 15వ తేదీన సచివాలయంలో ఈ యొక్క క్యాబినెట్ మీటింగ్ను ఏర్పాటు చేయబోతున్నారు. ఎవరికైనా ఎటువంటి క్వారీస్ ఉన్నా, ఎటువంటి మార్పులు చేర్పులు ఉన్నా అమలు చేయబోయే పథకాలకు సంబంధించి మీ దగ్గర నుంచి సలహాలు సూచనలు ఇవ్వాలని చంద్రబాబు నాయుడు గారు వారికి ఒక నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. అంటే మనకు మే నెలలో ఈ యొక్క annadata sukhibhava, తల్లికి వందనం, అలాగే మత్స్యకార భరోసా ఈ పథకాలు విడుదల చేయబోతున్నారు కనుక వాటి నిమిత్తమని ప్రభుత్వం సలహాలు సూచనలు తీసుకోవడం జరుగుతుంది. సో నిన్న అచ్చెన్నాయుడు గారు వాళ్ళ యొక్క నియోజకవర్గంలో మీటింగ్ ఏర్పాటు చేయడంతో రైతులందరూ కూడా వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. ఎవరికి ఎటువంటి కొదవ పెట్టవద్దని, అందరికీ సరి సమానంగా పథకాలు ఇవ్వాలని అక్కడ నుంచి వచ్చినటువంటి నియోజకవర్గ ప్రజలు వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. సో అచ్చెన్నాయుడు గారు కూడా దీన్ని తీసుకోవడం జరిగింది. ఎవరికి కూడా అన్యాయం చెయ్యము, అందరికీ పథకాలు అమలు చేస్తాం, అన్ని పథకాలు ఇస్తాం. annadata sukhibhava పథకం ఒకటే కాదు, యంత్రసేవ పథకం, ఇన్పుట్ సబ్సిడీ, అలాగే ఏవైతే పంటల బీమా ఉన్నాయో అవి కూడా మేము ఇవ్వడం జరుగుతుందని అచ్చెన్నాయుడు గారు మాట ఇవ్వడం జరిగింది. సో ఈ నెల ఏప్రిల్ 15వ తేదీన ఏ పథకం ఎప్పటి నుంచి ఇస్తారో డేట్స్ అలాగే అప్లికేషన్స్ అనేది తెలుస్తుంది. సో అప్లికేషన్స్ కానీ విడుదలయ్యాయంటే ఖచ్చితంగా రైతులు తమ యొక్క ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంటు, పొలానికి సంబంధించిన 1B అడ్డంగిల్ ఇవన్నీ రెడీ చేసుకుని పెట్టుకోండి. దీనికి ఎలా అప్లై చేసుకోవాలంటే సచివాలయంలో మీకు అన్ని గైడ్లైన్స్ ఇవ్వడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను వీడియో చేసి పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.